మొంథా తుఫాన్ కదలికలు ఎఫెక్ట్ పై విశాఖ వాతావరణ కేంద్రం అధికారి Jagannadh Kumar మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కాకినాడకు దక్షిణంగా కోస్తా తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో గాలుల యొక్క వేగం 90 నుంచి 100 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉన్నది. తుఫాను తీరాన్ని తాకిన తరువాత కూడా 6 గంటల వరకు దాని యొక్క ఉధృతి తుఫానుగానే ఉండే అవకాశం ఉన్నందువల్ల ఇంటీరియర్ ప్లేసెస్ అంటే అంతర్గత జిల్లాలలో వర్షపాతం ఈరోజు అనగా 29వ తేదీన అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ, 1-2 ప్రాంతాలలో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రెండవ రోజు అంటే 30వ తేదీన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో పడుతూ 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మత్స్యకారులకు హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ఈ 2 రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదా అని నిషిద్ధమైన విషయాన్ని తెలియజేయడం జరిగింది. కాకినాడ ప్రాంతంలో పోర్టులో 10వ నంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది.